అందరికీ నమస్తే. నా పేరు doctor P Kondalarao, S R seven T V reporter. ఈరోజు ప్రముఖ వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర BRS పార్టీ సీనియర్ నాయకులు మరియు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పెద్దకొండూరు గ్రామానికి చెందినటువంటి సీనియర్ నాయకులు ఇంటర్వ్యూకి ఇచ్చేసామండి. ఆయన ఇంటికి ఇదే వారి ఇల్లు. ఎంతో మంది పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ తనదైన మార్కులు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ ఇచ్చేసి తనదైన మార్కును చూపించుకున్నటువంటి మరొక ప్రముఖ వ్యక్తి గుండుబోయిన అయోధ్య యాదవ్ గారికి ఆయన ఇంటిలోకి మనం వెళ్దామండి. ఒక్కసారి చూసుకుందాం. ఈరోజు గుండెబోయిన అయోధ్య యాదవ్ గారి ఇంటి దగ్గరికి వచ్చామండి. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
నా పేరు Kondalarao, S R seven T V news channel reporter. Face to face కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు మీ విలువైన సమయాన్ని ఇచ్చించి మాకు ఈ ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి మీరు మాకు ఒప్పుకొని మీ సమయాన్ని విచ్చేసినందుకు ఎస్ఆర్ సెవెన్ టీవీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you very much sir. మీరు మీరు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు బిఆర్ బీఆర్ఎస్ పార్టీలో ఒక మంచి కీ రోల్ పోషిస్తున్నారు. ప్రజలకు కానీ ఇటు నియోజకవర్గ ప్రజలకు కానీ ఎంతో సేవలు అందిస్తున్నారు. దీని గురించి మీ అభిప్రాయం, మీ పేరు కాడ నుంచి మీ కుటుంబ నేపథ్యం గురించి వివరిస్తారు.
నా పేరు గుండెబోయిన అయోధ్య యాదవ్. మరి పెద్దకొండూరు ఆమ్లెట్ నక్కలగూడెం, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఒక సామాన్యమైన కుటుంబం, ఒక యాదవ కుటుంబంలో గుండెబోయిన కిష్టయ్య పార్వతమ్మ వారి కుటుంబంలో నేను జన్మించడం జరిగింది. మేము ఐదుగురు అన్నదమ్ములం, ఒక అక్క. నేను లాస్ట్ కొడుకుని. నా పేరు గుండెబోయిన అయోధ్య యాదవ్ అని మా నాన్నగారు నామకరణం చేసి పెట్టారు. నేను రెండు వేల ఒకటి బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి మేము పార్టీగా సభ్యత్వం కేసీఆర్ సమక్షంలో జలదృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసంలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మేము తెలంగాణ ఉద్యమంకు ఒక శ్రీకారంగా కేసీఆర్ పిలుపు మేరకు కేసీఆర్ ఏ కాషన్ ఇచ్చినా కూడా దాని ప్రకారంగా పార్టీకి బలోపేతం కోసం పనిచేసినాం. మేము రెండు వేల ఒకటిలో సభ్యత్వం తీసుకున్న తదనంతరం స్థానిక సంస్థ ఎన్నికలు రావడం జరిగింది. నేను పెద్దకొండూరు నుంచి మా సొంత గ్రామం నుంచి ఎనిమిదో వార్డుగా నేను వార్డు నెంబర్గా పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏడో వార్డు కూడా పోటీ చే మన నాకు సంబంధించిన వ్యక్తులు పోటీ చేయి పోటీ చేయించడం జరిగింది. అదేవిధంగా నాలుగో వార్డు కూడా పోటీ చేయడం జరిగింది. మా దానికి సంబంధించిన వ్యక్తి నిలబెట్టడం జరిగింది. మేము అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి వార్డు నెంబర్గా నలుగురిని గెలిపించుకొని నేను ఉప సర్పంచ్గా నియామకం చేయడం జరిగింది. పెద్దకొండూరు ఉప సర్పంచ్గా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ప్రజల అవసరాల కోసమైనా, ప్రజల శ్రేయస్సు కోసమైనా, ప్రజల ప్రజలే నా యొక్క దేవుళ్ళుగా భావించి ప్రజల అవసరాల కోసం అనేక సమస్యల కోసం పెద్దకొండూరు గ్రామ ప్రజలకు సేవలు అందించడం జరిగింది. నా రెండు వేల ఆరులో పదవి అయిపోయిన తదనంతరం మరి తెలంగాణ ఉద్యమంలో మొదట్లో నడిచిన సమయంలో కూడా గౌరవ కేసీఆర్ గారు నాకు ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షులు పదవి ఇవ్వడం జరిగింది. దాని తోడుగా నేను ఆ పదవి కొనసాగుతూ బీసీసీఎల్లో బీసీలను ఐక్యత చేసుకుంటూ మరియు తెలంగాణ పార్టీ ఎప్పుడైతే ఆవిర్భావం ఉందో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా మన వంతు కృషి మన వంతు ఫలితం ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున ఎంత పెద్ద ఉద్యమం జరిగినా కూడా దేనికి వెనకాడకుండా అనేక ఆటలు ఆటు పోట్లు కలిగినా కూడా ఎలాంటి ఒడిదొడుకులు వచ్చినా కూడా అన్నిటికీ ఎదుర్కొని రెండు పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటంలో గౌరవ కేసీఆర్ పిలుపు మేరకు
కేసీఆర్ గారితో మీ అనుభవం ఉందా సార్?
మొదటి నుంచి కేసీఆర్ గారు ఒక పట్టుదలతో ఒక మాట చెప్తే ఆ మాట పద్ధతిలో ఉంటాడు. ప్రజలకు ఏదైనా మాట ఇస్తే మడమ తిప్పకుండా అమలు చేస్తాడు. గౌరవ కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రజలకు ఏదైతే అవసరాల కోసం చెప్పిండో అది అందరికీ నెరవేర్చిండు. ముఖ్యంగా రైతులకు రైతు బంధు, రైతులు ఒకవేళ ఇన్ కేసు ఏమైనా పాము కాట ఏమైనా ఇన్ కేసు చనిపోయినా కూడా అరవై సంవత్సరాల లోబడి ఉన్న వారికి ప్రతి ఒక్కరికి రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా కూడా చనిపోయిన వారం రోజుల లోపలనే వారికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా బీమా సౌకర్యం కల్పించి ఒక ధీమా కుటుంబంలో ఉన్నవారు కోల్పోకుండా ఒక ధీమా కోసం పనిచేసి వారి అంత పెద్ద స్థాపించారు.
ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ కూడా మేము అన్ని హామీలు నెరవేర్చినాము, మేము చేయని ఏం లేవు, రైతు బంధు ఇస్తున్నాము, ఫ్రీ బస్సు మెయింటెనెన్స్ చేస్తున్నాము, సబ్సిడీ గ్యాస్ ఇచ్చాము, ఈ విధంగా చెప్పుకుంటున్నారు. అప్పటికి ఇప్పటికి తేడా ఏముందంటారు ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్?
కేసీఆర్ గారి గవర్నమెంట్ లో ప్రతి ఒక్కరికి రైతులకు లాభం జరిగింది, ఉద్యోగస్తులకైనా ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా లాభదాయకం చేసి రైతు ఒక రాజ్యంగా ఉండాలి, రైతు ఒక రాజు కావాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎన్నో చెక్ డ్యాములు, ఎన్నో తర్వాత రిజర్వాయర్లు కట్టించి రైతులకు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వము కల్లిబొల్లి కథలు చెప్పి మాటలు చెప్పి నువ్వు తులం బంగారం ఇస్తామని చెప్పి మహిళలకు చెప్పి, బస్సు ఫ్రీ అని చెప్పి మహిళలకు చెప్పి, బస్సు ఫ్రీ అంటే వాళ్ళు మహిళలే జుట్లు కట్టుకొని కొట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. మరి ఫెయిల్ అయిపోయింది. మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాను, తులం బంగారం ఇవ్వకుండా మోసం చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి సర్కార్. తదనంతరం మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పి మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకున్న సర్కార్. రైతు బంధు కేసీఆర్ గారు ప్రతిసారి టైం సీజన్ ఏదైతే నాట్ల సీజన్ వస్తున్నప్పుడు టింగ్ టింగ్ అని అకౌంట్లలో డబ్బులు పడేది రైతు బంధు. అదే రేవంత్ రెడ్డి వచ్చిన సర్కార్ తర్వాత నీకు రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టింది. అది కూడా మన స్థానిక సంస్థలో ఎన్నికలు వస్తాయని చెప్పి మొన్న ఒకసారి విషయం. కానీ కేసీఆర్ ఏంటంటే ఒక గొప్ప మనసు. రైతు బంధు అనేది ఎందుకు స్థాపించిందంటే రైతు ఒక రాజ్యంగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు బంధు వేయాలి. రైతు బంధు వేస్తే రైతులు అన్ని ఎకరాలకు ఒక సాగు చేసినట్టయితే అట్టి సాగుకు రైతులు ఒడ్లు పండిస్తారు. ఆ ఒడ్లు గవర్నమెంట్ ఉంటుంది. అంతకుముందు దళారీ వ్యవస్థ ఉండే. ఇది కేసీఆర్ గవర్నమెంట్ తెలంగాణ రాకముందుకు దళారీ వ్యవస్థ ఉండే. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాతకి దళారీ వ్యవస్థ తీసేసి రైతులు రైతు దగ్గరనే ధాన్యం కొనుగోలు చేసి వారికి డబ్బులు కూడా వెంటనే అకౌంట్లలో వేసే పరిస్థితి ఏర్పడింది. కానీ రైతు ఎందుకు రైతు బంధు పెట్టిందంటే ప్రతి ఒక్క రైతు బీడు బీడు ఉన్న భూములైనా పాడుబడ్డ భూములైనా ఈ రైతు బంధు ఇస్తే దాంతో రైతులు సేద్యం చేసి మనకు ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్పి ఆ రైతు బంధు వేయడం జరిగింది కేసీఆర్.
రైతు బంధు ఇప్పుడు ఒక ఎకరానికి ఉన్న వాళ్ళే వేస్తే, ఇప్పుడు ఇప్పుడు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు వాళ్ళ రైతులైతే వ్యవసాయం చేయరు కదా. మామూలుగా ఆ వాళ్ళు ఉన్నోడికే ఇచ్చారని ఒక ఇది ఉంది కదా సార్. ఇప్పుడు పది ఎకరాలు ఉన్నాయి, పది ఎకరాలు ఉన్నాడు చేయడు. ఇప్పుడు తక్కువ ఉన్నాడు ఎవరో కౌలుకు ఇటు తీసుకున్న వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇది ఏ విధంగా ఉపయోగపడుద్ది అంటారు మీరు?
అది కేసీఆర్ గారు ఆలోచన చాలా గొప్పది. ఎందుకంటే ఎంతమంది ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు బంధు వేస్తే దాని యొక్క పడబడ్డ బీడు భూములు కూడా సేద్యంలోకి వస్తాయి. ప్రభుత్వానికి వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తే ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తాయనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ పథకం ప్రారంభించారు. కానీ ఆ పథకం వల్ల నష్టం లేదు, చాలా రైతులు బాగుపడ్డారు. రైతులు కేసీఆర్ని గుర్తుపెట్టుకోరు. ఇవాళ కేసీఆర్ పోయిన తర్వాత కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక రైతులు విలువలు కాస్తారు. యూరియా కొరత ఏంటంటే కేసీఆర్ ఒక రైతుకు మందు బస్తాలు ఇవ్వాలంటే, యూరియా ఇవ్వాలంటే కేసీఆర్ ఎంత మెట్రిక్ టన్నులు అవసరం ఉందని చెప్పి ముందస్తు తెలుసుకొని ఆ మెట్రిక్ టన్ యూరియా తీసుకొచ్చి అక్కడ ముందు పెట్టేది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అసలు యూరియా కొరత అయిపోయి రైతులకు యూరియా అందకుండా ఆ చేను నాటు పెట్టిన తర్వాత కనీసం పుట్టకొచ్చే పుట్టకొచ్చే పరిస్థితి వచ్చినాక కూడా యూరియా అయిపోతే అది అన్యాక్రాంతంగా రైతులు నష్టపోయారు.
ఇది టిఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చారు కదా సార్, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ ఉందా, మళ్ళీ టిఆర్ఎస్ వచ్చిందా?
టిఆర్ఎస్ బీఆర్ఎస్ మార్చింది, అది చాలా గొప్ప ఆలోచనతోటి గౌరవ కేసీఆర్ గారు చేశారు. అది బీఆర్ఎస్ పార్టీగానే ఉన్నది, టిఆర్ఎస్ పార్టీ ఏం లేదు. బీఆర్ఎస్ అనే టిఆర్ఎస్ అనే ఒకటే. కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక రాష్ట్ర ఒక రాష్ట్రంలో కాక భారతదేశంలో కూడా మంచి మా పేరు గాంచిన కేసీఆర్ గారు ప్రభుత్వంలో రెండు సార్లు రెండు దఫాలుగా ప్రభుత్వం ఏర్పడ్డాక ఎవరికి లోటు లేకుండా చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందంటే కేసీఆర్ గవర్నమెంట్ లో బీఆర్ఎస్ గవర్నమెంటే మంచిగా చేసింది. ఇవాళ మేము ఢిల్లీలో కూడా భవనం కట్టుకున్నాం, బీఆర్ఎస్ భవనం.
బిఆర్ మన తెలంగాణ వచ్చి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ten years T R S party B R S party ఏలుబడిలో అయిపోయిన తర్వాత ఇప్పుడు శిథిల దశకు వచ్చింది అనుకుంటున్నారు.
ఏ
ఎందుకంటే కుటుంబ కలహాలతోటి టిఆర్ఎస్ నుంచి కేటీఆర్ గాని వాళ్ళ బిడ్డ కవితమ్మ కవిత గారు గాని ఈ విధంగా వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వల్ల ఈ రాష్ట్రానికి కొద్దిగా ఇప్పటి వరకు అయితే మంచి గ్రిప్ లేదని పబ్లిక్ అభిప్రాయం. మీరేమంటారు?
కేసీఆర్ కుటుంబం అనేది చాలా గొప్ప కుటుంబం. కేటీఆర్ అయినా కవిత అయినా కేసీఆర్ అయినా తర్వాత మంచి ఒక పార్టీగా అన్ని విధాలా సాధించి ఎవరి కుటుంబంలో లేవు, అందరి కుటుంబంలో ఉన్నాయి కళ. కానీ ఆ కుటుంబంలో ఉందని ఏదైతే చూపాల్సిన అవసరం లేదు. సమస్యలు ఇన్నే ఉంటాయి, మాట్లాడకుండా దానికి తప్పు పట్టాల్సిన ప్రభుత్వంలో ఉన్న లేకున్నా ఉన్న గౌరవ కేసీఆర్ గారు గొప్ప మనిషి, ఒక తెలంగాణ ఒక జాతిపిత. కానీ కుటుంబ కళలకు పార్టీకి సంబంధం లేదు. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఫామ్ అవుతుంది. రైతులకు అనేక సమస్యలు తీరుతాయి. దేంట్లో కూడా అనుమానం లేకుండా ఇవాళ మా వచ్చే గవర్నమెంట్ మాదే ఉంది. మొన్న గెలిచిన మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా గోడ మీద పిల్లిలాగా పోయి పది మంది ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్ జాయిన్ అయ్యి మొన్న కోర్టులో కూడా కేసు వేసినా కూడా మేము బీఆర్ఎస్ లో ఉన్నాం, కాంగ్రెస్ లో అని చెప్పి పేరేమో బీఆర్ఎస్ చెప్పి పనేమో అక్కడ చేసుకుంటాం. కానీ అంతా దొంగ మాటలు లంగ మాటలు చెప్పి ఎమ్మెల్యేలకు తగిన బుద్ధి చెప్తే వాళ్ళు త్వరలోనే మళ్ళీ బై ఎలక్షన్ రాబోతా ఉంది.
మరి
మళ్ళీ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచే గెలవబోతా ఉన్నారు.
B R S sir last time last ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా మన కేసీఆర్ కూడా చేసింది అదే కదా. కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు అందరిని తీసుకొచ్చి మళ్ళీ ఒక పార్టీ ఫామ్ చేశారు. మరి ఇప్పుడేమో కొంతమంది ఇక్కడ నుంచి అక్కడ జంప్ అయినారు అంటారు. ఇది ఏ విధంగా మన పబ్లిక్, ఎందుకంటే ఒక చిన్నది ఇప్పుడు కాంగ్రెస్ మీద వాళ్ళ వ్యతిరేకతతోనే టిఆర్ఎస్ కు ఓటేశారు ప్రజలు. ఇప్పుడు టిఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు ప్రజలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు రాజకీయ నాయకులందరూ?
కానీ రేవంత్ రెడ్డి అన్ని కల్లిబొల్లి ఉత్తమ మాటలు చెప్పి కనీసం ఇలా చెప్పిండు. మన ఏమంటాడు, Kamareddy declaration forty two percent అని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటన చేశాడు. ప్రకటన చేసి నీకు ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తానే అమలు చేస్తానని చెప్పింది. చెప్పి ఇంతవరకు అమలు చేయలేదు. అదేదో దుందుడుక వేషాలేసి అన్ని నంగనాచి మాటలు చెప్పి మొన్న ఆడావుడిగా చేసి ఏదో ఎలక్షన్ స్థానిక సంస్థ ఎన్నికలకు కసరత్తు చేస్తున్నా అని చెప్పి ఎన్నికల ప్రకటన చేసి ఇవన్నీ చేసి రిజర్వేషన్ చేసి కనీసం ఆలోచన లేకుండా ఆలోచన లేని ముఖ్యమంత్రి ఆ కనీసం ఈ forty two percent reservation governor దగ్గర బిల్లు ఆమోదం కాకముందుకు ఎన్నికల ప్రకటన చేసి హడావుడి చేసి అంత ఉత్తమ మాటలు ఉత్త చేతులు చెప్పుకోవడం కోసం ఇది చేస్తారు. కొంతమంది కోర్టుకు వెళ్ళారు, నువ్వేమో అక్కడ ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్తావు, నీ వెనకంగా నీ రెడ్డితోటే నువ్వు కోర్టులో కేసు వేస్తావు. అది ఎంత తెలియని ముఖ్యమంత్రి చేసే వ్యవహారాలు కాదు. అన్నీ ఏంటంటే దౌర్భాగ్యం వేషాలు వేసి ఈ దళారి కూర వేషాలు వేసి మొత్తం దోసుకు తినడం కోసం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడం కోసం ప్రజలు కంకణబద్ధులై ఉన్నారు. ఈరోజు ఎలాంటి తేడా లేకుండా ఎలాంటి ఆలోచన లేకుండా పనులు
మీకు కాంగ్రెస్ తో పాటుగా మన ఇక్కడ బీజేపీ కూడా ఉన్నది. బీజేపీ సపోర్ట్ చేయకుండా సెంట్రల్ లో మనం ఈ బిల్లు పాస్ కావడానికి కష్టం. లేకిన్ రీసెంట్ గా మన రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారితో ఫేస్ టు ఫేస్ కార్యక్రమం కూడా ఇదే డిస్కషన్ అయింది. ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపినప్పుడు పార్లమెంట్ లో పాస్ చేయాల్సిన బాధ్యత బీజేపీది ఉందా లేదా అని అడిగినప్పుడు ఆయన కూడా సేమ్ చెప్పారండి, మాకు దీని గురించి ఏం లేదండి, అది క్లియర్ కట్ గా వాళ్ళు చెప్తలేరు కాంగ్రెస్ వాళ్ళు, జస్ట్ వాళ్ళు వేసిరు పంపించారు, అటు కాదు దీనికి మైనార్టీ కూడా సంబంధం ఉంది, మైనార్టీలకు కూడా దీంట్లోకి రావద్దు, మైనార్టీకి సపరేట్ గా రిజర్వేషన్ ఉంది, వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలి అని అంటున్నారు. దీని గురించి ఏమైనా క్లారిటీ ఇవ్వగలుగుతారా?
అది అంత తెలివితేటలతోటి రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి చేసిన వ్యవహారం. అసలు తెలివి ఉంటే పార్లమెంటు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కి ఇచ్చి గవర్నర్ ఆమోద ముద్రేసి పార్లమెంటులో అది ఒక తీర్మానం వచ్చినట్టయితే బీసీలకు అనేది ఫార్టీ టూ పర్సెంట్ వచ్చినట్టయితే బీసీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి జనాలు అందరూ అనుకుంటా ఉన్నారు. ఇవాళ సుప్రీంకోర్టు పోయారు కేసు, హైకోర్టు పోయారు, రేపు ఉదయం ఎలక్షన్ జరుగుతాయా లేదా అని చెప్పి అసలు ఎలక్షన్ ఉందా లేదా ఉత్తమాటలా అని చెప్పి రేవంత్ సర్కారు ఉత్త సర్కారు అని చెప్పి జనాలు భావిస్తా ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ.
మీరు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ఉప సర్పంచ్గా పదవి చేశారు. ఇప్పటికీ అదే పార్టీలో కంటిన్యూ అవుతూ ప్రజల కోసం వెనుదండుగా ఉండి ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేస్తూ ముందుకు వస్తున్నారు. ఇప్పటికైనా ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ఏమైనా నామినేటెడ్ పోస్టులు ఏమైనా ఖరారు చేశారా?
బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల ఒకటి పార్టీ పుట్టినప్పుడు జాయిన్ అయిన తర్వాత కానీ స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినప్పుడు నేను ఉప సర్పంచ్ అయ్యి రెండు వేల ఆరు దాకా కొనసాగి ప్రజల సేవలు అందించిన. తదనంతరం రెండు వేల ఆరులో కేసీఆర్ గారు మళ్ళీ గుర్తించి పార్టీ పదవులు కొంతమంది ఇస్తున్న సమయంలో నాకు కూడా రెండు వేల ఆరులో బీసీసీఎల్ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షులు ఇవ్వడం జరిగింది. తదనంతరం ఇంకా పార్టీగా ఉద్యమాలు నడుపుకుంటూ రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంగా ఉండే బాటలో పాల్గొని అనేక ఉద్యమాల్లో వంట వార్పు కానీ, రైలు లాక కానీ, రోడ్డు సడక్ బంద్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాని తదనంతరం పార్టీ రెండు వేల పద్నాలుగులో మా గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తదనంతరం కేసీఆర్ గారు మరి మా జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారి సారథ్యంలో మా మునుగోడు అభివృద్ధి ప్రదాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు గెలు గెలవడం జరిగింది. మా గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి మంత్రిగా కొనసాగారు. తర్వాత మా
ఇప్పటికి మీరు మూడు నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించారు కదా, మునుగోడు నుంచి నాగార్జున నాగార్జున సాగర్ వీటికి మీ ప్రభాకర్ రెడ్డిని గెలిపించడానికి ఎంతో కృషి చేశారు, అధ్యక్షులుగా కూడా మీరు వర్కింగ్ చేశారు. మీకు ఆ పార్టీ పదవిని గుర్తించి ఏమన్నా మీ మీ నియోజకవర్గానికి కానీ మీకేమన్నా పదవులు ఇచ్చారా మీకు తెలిసిన వాళ్ళకి?
నేను బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ ఉన్నా కూడా ఎక్కడ ఒక పని అప్పచెప్తే ఆ పని నెరవేరేంత వరకు నేను అక్కడ పనిచేసి మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం నేను రెండు సార్లు మూడు పర్యాయాలు బాగా పనిచేయడం జరిగింది. మళ్ళీ మధ్యలో కూడా బై ఎలక్షన్లు వస్తే కూడా నేను ఇన్ఛార్జిగా తీసుకొని మా నేను యాదాద్రి భువనగిరి జిల్లా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతూ మరియు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం మునుగోడు నుంచి ఇక్కడ మన్నెగూడలో బిఎంఆర్ సాధన కన్వెన్షన్ ఇరవై మందికి పెద్ద ఎత్తున తరలించి మునుగోడు నుంచి అక్కడ మీటింగ్ పెట్టి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం బై ఎలక్షన్ లో కృషి చేసి ఆ మీటింగ్ కు కేటీఆర్, హరీష్ రావు గారు, తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో మరియు మరి జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే గారు, అంజయ్య యాదవ్ ఎమ్మెల్యే గారు, బొల్లం మల్లయ్య యాదవ్ ఎమ్మెల్యే గారు, తర్వాత భగత్ ఎమ్మెల్యే గారు అందరినీ పిలిపించుకొని పెద్ద ఎత్తున మీటింగ్ సక్సెస్ చేయడం జరిగింది. ఆ బై ఎలక్షన్ లో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదే విధంగా
మీరు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదికి, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే ప్రజలకు ఏం చెప్పగలుగుతారు?
ప్రజలకు చెప్పేది ఏం లేదు. చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వరకు మరి ఈసారి మా గవర్నమెంట్ పోయినా మాకు ఇబ్బంది లేదు. మేము ప్రజాపక్షంగానే ఉన్నాం, ప్రజల వైపే ఉన్నాం. ప్రజలు గుర్తిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి మరియు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో, కానీ ఈరోజు ఆ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేయలేకపోతుంది. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని విధాలు చేసింది మాకని చెప్పి జనం జనం గుండెల్లో పొద్దున్నే లేస్తే మదిలో తలుసుకుంటున్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు ఏది కూడా అన్ని మోసపూరిత మాటలే తప్ప ఏం లేవని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బైఫర్కేషన్ వస్తే అవకాశం ఉంటే దేనికైనా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తున్నాయి. దానికి అవకాశం పార్టీ అవకాశం ఇస్తే చౌటుప్పల్ నుంచి నేను జెడ్పీటీసీ పోటీ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ప్రభుత్వం ఉన్నా లేకున్నా ప్రజలే మా వైపు ఉన్నారు కాబట్టి నేను గెలుస్తామని చెప్పి ధీమాతో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తూ ఆశిస్తా ఉన్నా.
మీ చౌటుప్పల్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవేళ మీకు సీట్ ఇస్తే నిలబడడానికి మీరు ఏం చేయదలుచుకున్నారు వాళ్ళ ప్రజలు?
చౌటుప్పల ప్ర చౌటుప్పల ప్రజలకు అన్ని సమయంలో వెన్నంటే ప్రజల వెంట ఉంటూ ప్రజా సమస్యల కోసం ప్రతిరోజు వారికి ఏ సమస్య వచ్చినా తీర్చడానికి నేను ముందుండి పనిచేస్తానని చెప్పి మా చౌటుప్పల ప్రజానీకానికి, చౌటుప్పల ప్రజలందరికీ నేను వెన్నుగంటి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా రెండు వేల ఒకటి నుంచి నేను ప్రాతినిధ్యం ప్రతిరోజు పార్టీ కోసం పనిచేయడం కోసం నేను ఎనీ టైం వెనకాడకుండా పనిచేసిన. పదవులు ఆశించినా ఆశించకున్నా ఆయన పెద్ద ఆయన మా గౌరవ మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు ఎవరు ఏం చేస్తున్నారు గుర్తించి అందరికి పదవులు ఇస్తుంటాడు. మా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా గుర్తిస్తాడు. మా మునుగోడు శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ గుర్తించి విడతల వారిలో ఒక్కొక్కరికి వస్తుంటాయి. పదవులు వచ్చినా రాకున్నా పార్టీ కోసం పనిచేసి పార్టీకి బలోపేతం పోసి జీవం పోసి ఒక్కొక్క రైతు ఈరోజు దేశాన్ని వెన్నుముక ఎట్లా పార్టీకి కూడా కార్యకర్త వెన్నుముకగా నేను పనిచేస్తున్నా. అదే పద్ధతిలోనే ఉన్నా. నేను పదవులు ఆశించడం కాదు, పదవులు కావాలని కొట్లాడుతాను కాదు. వచ్చే టైం వస్తాయి, పోయే టైం పోతాయని ఆశతోటి ఈరోజు పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా నేను ఆశించలే. పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం చేసినా కూడా ఉద్యమంలో ఉన్నా కూడా నేను పదవుల కోసం ఆశించలే. ఏదో టైంలో మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ మా గవర్నమెంట్లో మా పెద్ద ఆయన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, తర్వాత మా మా నల్లగొండ ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. నాకు మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వాళ్ళే నన్ను గుర్తించి పదవులు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా.
పదవులు ఇస్తారు సార్, పదవి పవర్ ఉంటేనే మనం ఏమైనా పబ్లిక్ చేయగలుగుతాం కదా. మనం ఇప్పుడు సపోజ్ మీరున్నారు, మీరు వేరే వాళ్ళ దగ్గర పోయి అడిగే కంటే ఆ పవరే మీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే మీరు డైరెక్ట్ గా సేవ చేయగలరు కదా పబ్లిక్ కి.
పవర్ ఉన్నా లేకున్నా పనిచేసే శక్తి అయోధ్య దగ్గర ఉండాలి. పవర్ ఉన్నా లేకున్నా పనిచేసే శక్తి అయినా, ప్రజల్లో జనాల కోసం సాయం చేసే శక్తి అయినా, నేను మొదటి నుంచి నేను ఒక స్టూడెంట్ ఉద్యమంగా స్టూడెంట్ కానించి ఒక నేను మంచి తెలివితోటి బలోపేతమై ప్రజల్లో మమేకమై ప్రజల కోసమే నా ఆశయంగా ప్రతిరోజు పనిచేస్తున్న వ్యక్తిగా నేను ఎలా చేయాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలి, నాతోటి కాకపోతే నాకు కావాల్సిన మా మంత్రివర్యులు ఉన్నారు మాజీ జగదీశ్వర్ రెడ్డి గారు, ఒక మాట అడిగితే నాకు నిమిషంలో పనిచేసి పెడతాడు. మా ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాజీ గారు ఉన్నారు, ఆయన కూడా ఫోన్ చేస్తే పని చేసి పెట్టే శక్తి ఉన్నది. అవసరమైతే కేటీఆర్ దగ్గర కూడా ఒక శక్తి ఉన్నది. మా మా కుల బాంధవులు, మా గౌరవ పెద్దలు, మా హైదరాబాద్ టైగర్ పులి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. నాకు కొండంత బలం ఉన్నది, ఇంక అంతకన్నా ఎక్కువ ఏమున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో, ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ లో యాదవులకి ఎంత ప్రాతినిధ్యం వహించిందంటారు?
నిజానికి చెప్పాలంటే భారతదేశంలో స్వాతంత్ర్యం ఏర్పడి నుంచి క్యాబినెట్ లో మంత్రివర్గ స్థానంలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా, అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో అయినా యాదవులకు మొదటి స్థానం కల్పించి మంత్రివర్గం ఇచ్చింది. ఇక చెప్పాలంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిజంగా చెప్పాలంటే మా రఘువీరారెడ్డి మంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. అదేవిధంగా సంగారెడ్డి సత్యనారాయణ కూడా మంత్రివర్గంగా ఉండే. అదేవిధంగా కొమ్ము పాపే ఉండే మంత్రివర్గంలో, కొమ్ము పాపే యాదవ్ గారు. అదేవిధంగా మా తర్వాత మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే, తర్వాత మా శ్రీకృష్ణ యాదవ్ గారు ఉండే. మరి అనేక పార్టీలలో తెలుగుదేశం అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి అన్నింటిలో ఇచ్చారు. కానీ ఇప్పుడున్న దరిద్ర కాంగ్రెస్ మా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఒక యాదవులకు మంత్రివర్గ స్థానం కల్పించలేకపోవడం ఇదే ప్రప్రథమంగా. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న స్వాతంత్రం వచ్చి క్యాబినెట్ లో మంత్రివర్గ స్థానంలో కల్పించకపోవడము కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి యాదవులకు ఇరవై శాతం యాదవులకు ఓట్లు వేయించుకొని నమ్మించి ఓట్లు వేయించుకొని ఇవాళ కనీసం మాకు ఒక మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. ఇది చాలా బాధాకరం. మేము హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా మాకు మంత్రివర్గ స్థానం ఎప్పుడైనా కల్పించి ఉండాలి. మాకు స్థానము మంత్రివర్గంలో మీరు లేరు అన్నట్టు మీ ఎమ్మెల్యే లేరు అని చెప్తారు. ఎమ్మెల్యే ఉన్నారు లేకపోతే ఎమ్మెల్సీ మంత్రి లేదా మా బీర్లు అయిలే ఉన్నారు. మీరంటే మీ గవర్నమెంట్ లో బీర్లు అయిలే ఆల్రెడీ శాసనసభ్యులు ఉన్నారు. మా గొల్ల కుటుంబ సామాజిక వర్గం ఉన్నాడు, ఆయనకి మంత్రి పదవి మరి ఆయనకి ఇవ్వకుండా ఎవరికి ఇవ్వకుండా కానీ ఒక ఓన్లీ అనిల్ కుమార్ కి ఎంపీ ఇచ్చి చేతులు దులిపేసుకున్నాం. మాకు ఒక శాతం ఎంపీ పెద్ద లెక్క కాదు. మాకు ఏమి మా శాతానికి మాకు కావాల్సిన వాటా ప్రకారం పది ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి, రెండు రెండు మంత్రివర్గ స్థానంలో కల్పించాలి, నాలుగు రాజ్యసభ ఇవ్వాలి, నాలుగు ఎంపీలు ఇవ్వాలి. మీకు అది చేత కాదు, ఏం కాదు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ మా యాదవులు ఒక్కసారి మేము కన్నెర చేస్తే మీ గవర్నమెంట్ ఖతం అయిపోతుంది. ఈసారి ఖతం అయిపోయినట్టే వచ్చేసారి నీ సర్కారు ఉండదు, నీ కథ ఉండదు. మళ్ళా మేము బీఆర్ఎస్ గవర్నమెంట్కే అండగా ఉంటాం. ఎందుకంటే కేసీఆర్ గారు గొల్ల కుర్మలకు అభివృద్ధి పరిపుష్టి కోసం గొర్రెల పంపిణీ కార్యక్రమం చేసి ఫస్ట్ విడత ఇచ్చిండు, రెండో విడత ఇవ్వగానే లాస్ట్ మూమెంట్ లో గవర్నమెంట్ పోయింది. మీరు రెండో విడత కార్యక్రమంలో రెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి మోసపూరిత మాటలు చెప్పి కనీసం గొర్రెలు కూడా ఇవ్వకుండా ఇవాళ కట్టిన డీడీలు కూడా వాపస్ తీసుకోవడం కోసం మీరు ఇవాళ ఫ్రీజింగ్ చేసిన ఘనత మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కే దక్కింది, మీ రేవంత్ రెడ్డి సర్కార్కే దక్కింది. రేవంత్ రెడ్డి సర్కార్ బిడ్డ మేము తలుచుకుంటే మీరు ఏమిటికో బూడిదైపోతారు. మంత్రివర్గంలో స్థానం కల్పించినప్పుడే నీకు గొల్ల కుర్మలు నీకు నమ్మి అండగా ఓటేసినందుకు నువ్వు అది ఫస్ట్ మా గొల్ల కుర్మలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
Thank you sir, thank you very much. మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు సానుకూలంగా స్పందించినందుకు thank you.